నిజంగా రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించలేము, అస్సలు చెప్పలేము. బద్ధ శత్రువులు సైతం కలిసే రోజు రావచ్చు. మంచి మిత్రులు ఇంటి మనుషులే శత్రువులుగా మారే రోజులు రావచ్చు. రాజకీయం అనేది ఎప్పుడు ఎలాంటి ప్రభావం చేస్తుందో మనిషి మీద అన్నది కూడా ఊహించలేకుండా రాబోయే కాలం ఉంది అంటున్నాం. నడుస్తున్న కాలంలోనే ఇవన్నీ కళ్ళకు కనబడుతుంటే రాబోయే కాలం అంటావేంటి అని అనుకోవచ్చు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మొదటి నుంచి వినబడుతున్న ప్రశ్నే. తాజాగా andhra pradesh రాజకీయం మొత్తం చాలా భిన్నంగా ఊహించని విధంగానే ఉంటాయి మొదటి నుంచి కూడా. andhra pradesh లో 2024 ఫలితాలు ఏ రకంగా బ్రేక్ గట్టిగా వేసిందో మనమంతా చూసాం. అధికారంలోకి ఉన్న ysrcpparty తిరిగి మళ్ళీ విజయం దక్కుతుందని, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని అంతా అనుకున్నారు. కానీ కూటమిగా జతగట్టిన పవన్, chandrababu, మోదీ సర్కార్ కూటమి నెగ్గింది. ఏ స్థాయిలో కూటమి అధికారంలోకి వచ్చిందో అంటే ఊహించని స్థాయిలో వాళ్ళు కూడా అనుకోలేదు ఇన్ని సీట్లు మాకు వెనకాల పడతాయా అని కూడా. ఆ రేంజ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. ఈ రోజున్న మంచి రేపు ఉండదు, రేపున్న చెడు ఈరోజు ఉండదు. ఇప్పుడు అచ్చం అదే జరుగుతుంది. andhra pradesh లో గెలిచిన కూటమి నేతల్లో లేని ఆనందం, లేని కళ మొదటి నుంచి మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక వాళ్ళు గెలిచిన మరుసటి రోజు నుంచే వినబడుతున్న మరో మాట ఈవీఎంల ట్యాంపరింగ్. ఈవీఎంల గోల్మాల్ ఏదో జరిగింది, దేనివల్ల ఎక్కడో ఏదో తేడా కొట్టింది అనేది మాత్రం చాలామంది పెద్ద పెద్ద వాళ్ళే చెబుతున్న మాటలు. ఇక్కడ andhra pradesh కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డే 1 తొలి రియాక్షన్లోనే తాను చెప్పుకొచ్చారు. ఏం జరిగిందో తెలియదు, ఆధారాలైతే లేవు, కానీ జరగాల్సిన నష్టమైతే జరిగింది అని తన నోటి నుంచి తాను అన్నారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఈవీఎంల గోలుమాల్ అనేది బట్టబయలైంది. ఇక ఇటీవల ఓట్ ఫర్ డెమోక్రసీ అనే జాతీయ సంస్థ క్లియర్ కట్గా ఈవీఎంల గోల్మాల్ను బహిర్గతం చేసింది. దేశవ్యాప్తంగా 5 కోట్ల ఓట్లు అదనంగా లెక్కించబడ్డాయి. అంటే ఓట్లు వేసిన వాళ్ళ లెక్కల కన్నా ఎక్స్ట్రా లెక్కలే ఏకంగా 5 కోట్ల ఓట్లు పడ్డాయి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలతో కలుపుకొని వాళ్ళు చెప్పారు. ఇక కేవలం andhra pradesh లో మాత్రమే 12.5% అదనంగా ఓట్లు లెక్కించబడ్డాయి అని కూడా క్లియర్ కట్గా ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ క్లియర్ డేటాని ఇవ్వడం జరిగింది. ఇక్కడే మరింత ఆశలు పైకొచ్చాయి. ఏదో జరిగింది, ఇందుకేనా jagan ఓడిపోయింది అన్న చందంగా అందరూ మాట్లాడుతున్నారు. ఇక ఈ గొంతులో గొంతు కలుపుతూ కాంగ్రెస్ పార్టీ సైతం అడుగులు ముందుకేస్తుంది. ఇటీవల andhra pradesh రావణ కాండగా మారింది, హత్యలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది అని జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ఫోటో వీడియో ఎగ్జిబిషన్ పెట్టారు. ఏపీలో జరుగుతున్న అరాచకాలను అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. నేషనల్ మీడియా అటెన్షన్ పొందారు. కేంద్ర జాతీయ సంస్థలు, జాతీయ మీడియా మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన photo video exhibition grand success చేశారు. ఇక్కడ ఆశ్చర్యకర అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ధర్నాకు ఇండియా కూటమికి సంబంధించిన జాతీయ పార్టీలో ఉన్న నేతలు, ముఖ్యులు అందరూ కూడా మద్దతు తెలిపారు. అఖిలేష్ యాదవ్ వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వయాన అండగా ఉంటామని, ఇలాంటి దాడులు కరెక్ట్ కాదని చెప్పారు. కాంగ్రెస్కు సంబంధించి ఇండైరెక్ట్గా ఇండియా కూటమిలో ఉన్న కీలక నేతలు సైతం జగన్కు మద్దతుగా నిలిచారు. ఇప్పుడు ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయి. andhra pradesh ఎన్నికల్లో 12.5% ఓట్లు పెరిగాయి. క్లియర్ కట్గా ఇది చెబుతూ కాంగ్రెస్కు సంబంధించిన సందీప్ దీక్షిత్ సంచలన వ్యాఖ్యలు ఇటీవల చేశారు. ఇలా కాంగ్రెస్ పెద్దలు అందరూ కూడా ఒక్కొక్కరు jagan గొంతులో గొంతు కలుపుతూ తనకు మద్దతిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. జగన్కు మద్దతుగా కాంగ్రెస్ అడుగులు వేస్తుందా అంటే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్యాయం జరిగిందని తన నోటి నుంచి తాను చెప్పారో ఇప్పుడు అవే మాటలు అచ్చం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల్లో కూడా వినబడుతుండడం విస్మయం. ఇక్కడ andhra pradesh రాజకీయాలు ఎప్పుడు ఏ క్షణాన మారతాయో అన్నదే ఆసక్తికరంగా మారింది. ఏదేమైనా జరగాల్సిన నష్టం ఏ స్థాయిలో జరగాలంటే ఊహించని స్థాయిలోనే జరిగింది. ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నికల్లో అవకతవకలు జరిగాయి. ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడటం ద్వారా బీజేపీకి 79 సీట్లు అదనంగా గెలుచుకుందని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సందీప్ దీక్షిత్ గట్టిగా ఆరోపిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ఓటింగ్ శాతం పెరుగుదలకు సంబంధించిన రిగ్గింగ్ పక్కా ప్లాన్తో జరిగింది అని కూడా సందీప్ దీక్షిత్ అన్నారు. ఇలా సందీప్ దీక్షితే కాదు, ఇటీవల పవన్ కీరా కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటాను మేము నమ్ముతున్నాం. నిజంగా ఇది నిజమే అని అయితే గనక ఇంతకన్నా డెమోక్రసీ హననం మరొకటి ఉండదు. డెమోక్రసీని కాపాడుతున్నామని చెప్పే బీజేపీ వాళ్ళు, ఆ ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి జవాబుదారీతనం చెప్పాలి అని పవన్ కీరా అన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు, ముఖ్య నేతలు ఒక్కొక్కరు బయటకు రావడం, ఈవీఎంలలో ఏదో గోల్మాల్ జరిగిందని ఒకరంటుంటే ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన డాటా పక్కా ప్లాన్తోనే ఇదంతా ఉందని, అన్యాయంగా ఎన్డీఏ కూటమి గెలిచింది, అధికారంలోకి వచ్చింది, వాళ్ళతో జతగట్టిన వాళ్ళ రాష్ట్రాల్లో సైతం ఓ పర్సంటేజ్ మాదిరిగా ఓట్లను ట్యాంపర్ చేశారు అంటూ కూడా వాదనలు వినబడుతున్నాయి. ఇక్కడ ఒక విషయం ఫుల్ క్లారిటీ వస్తుంది. ఏదైతే యుద్ధం jagan ప్రారంభించబోతున్నారో ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆ యుద్ధానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధం అనేటట్టే కనబడుతుంది. సిద్ధం కాదు అయితే చెప్పండి, అవును అయితే మౌనంగా ఉండండి. ఇక్కడ వైఎస్ jagan సొంత చెల్లి వైఎస్ షర్మిల వ్యక్తిగత కక్షలతో, వ్యక్తిగత కారణాలతో జగన్ను ప్రతినిత్యం దూషిస్తున్నారు. ఇక్కడే తాను ఎంత పెద్ద తప్పు చేస్తుందో అధిష్టానం పట్టించుకోవడం లేదు. కానీ జగన్ను ఒక్కసారి వాళ్ళు గనక మద్దతిచ్చి చూస్తే jagan చెబుతున్న లాజిక్లకు కేంద్రం మెడలు వంచాలి అని మన కాంగ్రెస్ ఫిక్స్ అవుతే ఖచ్చితంగా ముందు ఇక్కడ షర్మిలను ఉంచుతారు, షర్మిలను తీసి పక్కన పెడతారు. అక్కర్లేని అరవడం, అక్కర్లేని సంబంధం లేని వ్యాఖ్యలు షర్మిల చేయడం వల్ల కాంగ్రెస్ అధిష్టానానికే డ్యామేజ్ జరుగుతుంది తప్ప ఇక్కడ ఒదిగేదేమీ లేదు. andhra pradesh రాజకీయాలు ఎప్పుడూ భిన్నంగానే ఉంటాయని అన్నది ఇందుకే.
బద్ద శత్రువులు మిత్రులు కావచ్చు, ఇంటి మనుషులు శత్రువులు కావచ్చు అన్నది కూడా ఇందుకే. ఎందుకంటే రాజకీయం అన్నది దేంతో ముడిపడి ఉంటుంది అన్నది చెప్పలేము. ఆ అవకాశము, సమయము, పదవులు ఎటైనా మనిషిని తిప్పగలవు, ఏమైనా చేయించగలవు. కానీ ఒకటి మాత్రం సత్యం, 2024 ఎన్నికల్లో మాత్రం పెద్ద ఎత్తున గోల్మాల్ జరిగింది. జరిగిన గోల్మాల్కు నష్టపోయిన ప్రభుత్వంలో మొదటి ప్రభుత్వం ysrcppartyకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో 12.5% అంటే దాదాపుగా 49 లక్షల ఓట్లు అదనంగా, ఓట్లు వేసిన వాళ్ళకన్నా అదనంగా లెక్కలో తేలుతున్నాయి. అంటే దీని గురించి ఎవరు కూడా స్పందించడం లేదు. అంతెందుకు, ఎన్నికల కమిషన్ ఇప్పటిదాకా దీనిపై ఒక స్పష్టమైన ఆధారాలతో కూడిన ఇన్ఫర్మేషన్ను బయట పెట్టిందే లేదు. ఎందుకయ్యా ఈ రేంజ్లో బయటపడుతున్నాయి? దేశవ్యాప్తంగా 5 కోట్ల ఓట్ల లెక్కింపు, 5 కోట్ల మంది ఎక్కువ లెక్క ఎందుకు వస్తుంది? 5 కోట్ల మంది అంటే కూడా ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పక మౌనంగా ఉంటుంది. వీళ్ళు మౌనం దేనికి సంకేతం? రిగ్గింగ్ చేశారా, లేదంటే ఏదైనా పరికరాలు యూజ్ చేసి ట్యాంపరింగ్ చేశారా? ఏం జరిగిందో తెలియదు. కానీ దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం అయితే జరిగింది. బహుశా ఇది రాబోయే కాలంలో ఇంకిన్ని ఆధారాలు సేకరించి మరీ బయటకు వస్తాయి అనిపిస్తుంది. ఎందుకంటే ఇది అంతా విడిచిపెట్టే అంశం అయితే కాదు. రాబోయే కాలంలో ఎన్నికలు మరి ఈవీఎంలతో జరిపిస్తారా, పాత పద్ధతికే పోతారా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మాదిరిగా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి, హ్యాకింగ్ చేసి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ పోతామంటే మాత్రం ఇక డెమోక్రసీని కాపాడుతున్న వాళ్ళం ఎలా అవుతాం చెప్పండి. ఓట్లేస్తున్న ప్రజానీకంకు దీనిపై ఒక స్పష్టత, నమ్మకం లేకపోతే ప్రజలు ఓట్లు వేస్తారా? రాజకీయాలు రాజకీయాలుగా నడుస్తాయా? పూర్తిగా ఇది బెడిసి కొడితే మాత్రం పూర్తి ఎత్తున నష్టం వస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొదట్లో చెప్పిన ఈవీఎంల గోలనే ఇప్పుడు ఆచి తూచి అదే నిజం అంటున్నారు. దీనికి ముందుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు ఢిల్లీ వేదికగా మద్దతు తెలుపుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇంకా హింసాకాండాలు కొనసాగుతున్నాయి, హత్యలు, దారుణాలు జరుగుతూనే ఉన్నాయి. దీనిపై మాజీ ముఖ్యమంత్రి jagan చాలా సీరియస్ అయ్యారు. ఇలా ప్రతి అడుగులో తాను ఢిల్లీకే వెళ్ళి ఎక్కడ ఏం చేయాలో అది చేసే తట్టు ప్లాన్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణిస్తున్న వేళ ఢిల్లీ వేదికగా jagan మరో సంచలనానికి శ్రీకారం కూడా చుట్టే ఆస్కారం ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ఖచ్చితంగా మద్దతుగా ఉంటే బాగుంటుంది. రాష్ట్ర ప్రయోజనాలకు ఎక్కడ భంగం కలగకుండా రాష్ట్ర ప్రయోజనాల నిత్య కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటే తప్పు లేదు. వ్యక్తిగతంగా జగన్కు కాంగ్రెస్ పార్టీకి పడకపోవచ్చు, కానీ ఆ రాష్ట్ర ప్రజల క్షేమం కోసం, రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే అంశంలో మాత్రం ఏ పార్టీని చూడకుండా మద్దతు తెలిపితే సంతోషం అంటున్నారు.